సో ఈ సోరియాసిస్ వచ్చిన తర్వాత మరి ఎన్ని నెలల్లో లేకపోతే ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్ క్యూర్ అవడానికి?
చూడండి, జనరల్గా కొంతమందికి ఇప్పుడు ఈ 40 years 30 years నుంచి సోరియాసిస్తో బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ లైఫే మొత్తం ఆ సోరియాసిస్తో జరిగిపోయిన వాళ్ళు ఉంటారు అనమాట.
సోరియాసిస్.
అన్నట్టు ఏంటి అని అంటే మనం కాన్స్టిట్యూషన్గా ఇస్తున్నట్లయితే, హోమియోపతి విషయంలో మనం కాన్స్టిట్యూషన్గా వాళ్ళ పర్సనాలిటీని అసెస్ చేస్తూ ఇస్తున్నట్టయితే ఫస్ట్లోనే ఫాస్ట్గా తగ్గదండి. ఒకవేళ అక్యూట్గా వచ్చిందండి సోరియాసిస్, జస్ట్ 4 నెలల కిందట మాకు ఏదో ఎరప్షన్స్ వచ్చాయి, మేము డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు టెస్ట్ చేశారు, అవన్నీ చేసేసి మొత్తానికి ఇది సోరియాసిస్ అని చెప్పారు. అలాంటి కేసుని మనం ట్రీట్ చేయాలనేది ఇప్పుడు 4 నెలల కిందట వచ్చింది కదా, దాన్ని ట్రీట్ చేస్తుంటే ఓ 2-3 నెలల్లోనో లేకపోతే ఒకసారి కొన్నిసార్లు జస్ట్ 1 మంత్లోనే, కొన్నిసార్లు అట్లీస్ట్ అరౌండ్ 6 మంత్స్లో అది తగ్గిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుంది.
ఓకే.
కానీ నాకు 10 years నుంచి ఉందండి, లేదంటే 15 years నుంచి ఉందండి, మరి అప్పటి నుంచి ఉంది అని అంటే మనం ఈవెన్ హోమియోపతిలో కాన్స్టిట్యూషన్గా ఇచ్చినప్పటికీ కూడాను అంటే దాని క్రోనిసిటీ అంత క్రోనిక్ ప్రాబ్లం, అంటే అది ఎన్నో చూసింది, మొత్తానికి ఎన్నో డిస్టర్బెన్సెస్ చూసి ఉంటుంది అన్నట్టు. అన్నీ కరెక్ట్ అవ్వాలంటే definitely it will take time అనమాట. ఈవెన్ హోమియోపతిలో కూడాను సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అన్నట్టుగా ఒక 3-4 years వరకు కూడా మనం పెట్టుకొని రావాల్సి వస్తుంది, if it is more than 10 years ఆ 10 to 15 years case అయినట్టయితే. కాబట్టి మనం లాంగ్ రన్ యూస్ చేస్తూ యూస్ చేస్తూ ఉంటే అప్పుడు ఒక 4-5 yearsలో అది దాన్ని పూర్తిగా తగ్గించే అవకాశం ఉందండి.
ఓకే. సో ఇప్పుడు ఈ సోరియాసిస్ రాకుండా మనకంటే కొన్ని సిమ్టమ్స్ తెలిసే ఈ సోరియాసిస్ ఉన్నాయనేసి అనుకున్నాం.
అవును.
దీన్ని రాకుండా కంప్లీట్గా ఇంకా ఎక్స్పాండ్ అవ్వకుండా, ఇంకా రోగం ఇంకా ముదిరిపోకుండా మనం ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
ఓకే, చూడండి, జనరల్గా ఇప్పుడు మనం ఒకటి హెరిడిటరీ కొంచెం స్ట్రాంగ్ రీజన్ కిందకి చెప్పుకున్నాం. ఏదో మన లైఫ్లో ఎప్పుడో ఇంజూరీ అయింది, దాని తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ తగ్గింది అని అంటే ప్రతి ఇంజూరీకి మనం అనుకోలేం కదా సోరియాసిస్ వస్తుందేమో అనేసి.
సోరియాసిస్ వస్తుంది. అవునవును.
ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది, అరే ఈ తర్వాత మళ్ళీ సోరియాసిస్ వస్తుందా అనేసి మనం అట్లా అనుకోలేం. అంటే జనరల్గా ఎప్పుడు మనం సోరియాసిస్ అనే డౌట్ వస్తుంది అని అంటే తల్లిదండ్రులకు ఉన్నట్టయితేనే వస్తుంది.
ఓకే.
తల్లిదండ్రులకు ఉంటే ఆహా వీడికి ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అలాంటి టైంలో ఏం చేయాలంటే ముందు నుంచి వాళ్ళని కొంచెం సిస్టమేటిక్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ తీసుకొని రావాలన్నమాట. ఇంకా బెటర్గా చెప్పాలని అంటే ఒక హోమియోపతిలో అంటే ఇప్పుడు జనరల్గా అయితే మెడిసిన్స్ యూజ్, ఇప్పుడు మనం ఏం లేని వాళ్ళకి చూసి ఏదో రెటినాయిడ్స్ అనో ఏదో ఎక్స్టర్నల్గా ముందే పూయలేం కదా.
అవునవును.
కాబట్టి హోమియోపతిలో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం పర్సనాలిటీని అసెస్ చేస్తూ ఇమ్యూన్ రిలేటెడ్గా ఇస్తాం కాబట్టి ఏమవుతుందంటే జనరేషన్స్ నుంచి జనరేషన్స్ నుంచి వచ్చినటువంటి అంటే హెరిడిటరీగా ఏదైతే ఇన్హెరిట్ అయిందో ఆ థింగ్ని కూడా ఇది బ్లాక్ చేసే అవకాశం ఉందంట. హోమియోపతి కట్ చేస్తుంది దాన్ని కూడా.
ఓకే.
అంటే రాకముందే మీరు సోరియాసిస్ ట్రీట్మెంట్ అని వెళ్ళొద్దు, రాకముందే పిల్లల్ని తీసుకెళ్ళి చూడండి వీడి ఇమ్యూన్ సిస్టమ్ కోసం కొంచెం ఏదైనా మెడిసిన్స్ కావాలి అని మీరు హోమియోపతి డాక్టర్ని పర్టికులర్గా అంటే కాన్స్టిట్యూషన్గా ఇచ్చేవాళ్ళని, ఎస్పెషల్గా కాన్స్టిట్యూషన్గా మెడిసిన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినట్టయితే వాళ్ళు ముందు పర్సనాలిటీ అంతా అసెస్ చేసి ఆ అబ్బాయి కోసం చాలా మినిమం డోస్ ఉంటుంది. ఏదో చాలా ట్యాబ్లెట్స్ వాడేది ఉండదన్నమాట. ఏవో రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ అన్నట్టు 8-10 పిల్స్ మామూలుగా నోట్లు వేసుకొని చప్పరించడమే. కాబట్టి కాన్స్టిట్యూషన్ అంటే ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి ఒక డోస్ వేస్తారు, దానికి దాని రన్ కావడానికి అనేసి ఈ మెడిసిన్ ఇస్తూ ఉంటారనమాట.
ఓకే.
అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇమ్యూన్ సిస్టంలో ఉన్నటువంటి అంటే ఇన్హెరిట్ అయినటువంటివి ఏవైనా ఉన్నట్టయితే, not only psoriatic tendency, ఇంకేవైనా వేరే రోగాలు ఏమైనా ఇన్హెరిట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడాను ఇది బ్యాలెన్స్డ్ స్టేట్ చేయడంలో హెల్ప్ఫుల్ చేస్తుంది అనమాట.
ఇంకా వేరే రోగాలు కూడా. ఓ very good.
కాబట్టి హోమియోపతిలో అదొక పెద్ద అడ్వాంటేజ్ హోమియోపతికి ఉంది. అంటే మీన్స్ ఇప్పుడు మనం ముందే ఎక్స్టర్నల్గా పూసేసేయడమో, ఏదో అనవసరంగా ఏదో యాంటీబయాటిక్స్ ఏవో ఇచ్చేయడం, అలాంటి మెడిసిన్స్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. That is the thing. కాబట్టి మనం హోమియోపతి విషయంలో అలా హెల్ప్ తీసుకోవచ్చు. ఇంకా సెకండ్ థింగ్, ఇంకా ఇంతకంటే మెయిన్ హోమియోపతి కంటే కూడా మెయిన్గా చెప్పుకోవాలని అంటే డైట్ విషయాలు కానీ లేకపోతే ఈ మెడిటేషన్ కానీ ఇలాంటి థింగ్స్ అని.
ఓకే.
ఎందుకంటే బాడీని మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి అని నేనంటే ఒకటి డైట్ రిలేటెడ్ థింగ్స్. డైట్లో ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ లేకపోతే ఈ నాన్ Vegetarian ఫుడ్ కానీ ఇవి ఎక్కువ తింటున్న వాళ్ళలో కానీ వాళ్ళలో అలాంటి వాళ్ళలో కొంచెం రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అందులో ఇది కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉందనేసి. కాబట్టి జనరల్గా ట్రీట్మెంట్కి వెళ్ళినంబడే ముందు సోరియాసిస్తో ట్రీట్మెంట్కి వెళ్ళినంబడే మనం ఏం చెప్తాం, డైట్ రిలేటెడ్ రెస్ట్రిక్షన్స్ ఏంటండి అంటే ఇక్కడ పథ్యం అంటూ ఏం ఉండదు. హోమియోపతి యూస్ చేస్తున్నాం, ఇది వాడితే మీకు ఇంక అయిపోయినట్టే మీ పని అన్నట్టుగా ఉండదు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలు మనం పాటించాల్సి వస్తుంది.
Okay.
అందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఒకటేమో నాన్ Vegetarian ఫుడ్, వీలైనంత వరకు నాన్ Vegetarian ఫుడ్ని తగ్గించాలి. అందులో కూడాను ఈ చికెన్ కానీ లేకపోతే ఈ జనరల్గా ఈ బాడీ స్కిన్ ఓరియంటెడ్గా చెప్పాలంటే ఫిష్ తినండి అని చెప్తారు సాధారణంగా. కానీ సోరియాసిస్ విషయంలో ఎస్పెషల్గా సీ ఫుడ్ తిన్న వాళ్ళకు వాయిలెంట్గా ఇంక్రీజ్ అవుతుంది. సో కాబట్టి వీలైనంత వరకు ఆ ఫుడ్ని మనం తగ్గిస్తాం. అదేవిధంగా ఆల్కహాల్ నుంచి కూడా తప్పకుండా ఎంత ట్రై చేస్తున్నా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ తగ్గదు. సో బాగానే వస్తుందండి, కొంచెం తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. అంటే బ్యాక్గ్రౌండ్లో వీళ్ళు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటారనమాట. ఓసారి డాక్టర్స్ అని అంటే మీరు ఆల్కహాల్ తీసుకోవద్దండి అని మనం అవాయిడ్ చెప్తాం, ఓసారి చెప్పలేకపోవచ్చు. ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంటే కూడా కొన్నిసార్లు అది తగ్గదు. కాబట్టి అలాగే ఏ విధంగా ఏ వాటి నుంచి అయితే మనకు తగ్గదు అనుకుంటామో అలాంటి వాటిని మనం నార్మల్గా కూడా తీసుకోకూడదు. సో నార్మల్ కండిషన్స్లో కూడా తీసుకోకూడదు. అంటే వీలైనంత వరకు ఈ ఆల్కహాల్ ఇట్లాంటివన్నీ లేని వాళ్ళకు అది అంత ఈజీగా రాదు, స్మోకింగ్ అట్లాంటివన్నీ లేని వాళ్ళకు. కాబట్టి ఈ ఒక పద్ధతైన లైఫ్లో జీవించాలి.
Okay.
ఇంకా లాస్ట్ విషయం అండ్ it's అయితే వెరీ ఇంపార్టెంట్ థింగ్ కూడాను, మెడిటేషన్ థింగ్. అంటే పిల్లల్లో ఇప్పుడు అన్నారు చూడండి, మరి ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే పిల్లల్లోనైతే అని అంటే ఒకటేమో కాన్స్టిట్యూషన్గా మనం హోమియోపతి మెడిసిన్స్కి వెళ్ళొచ్చు, లేదు అని అంటే డైట్ రిలేటెడ్ థింగ్స్లో మనం జాగ్రత్త తీసుకోవచ్చు. ఇంకోటి అంటే ఒక పద్ధతైన లైఫ్లో అంటే మార్నింగ్ లేసేసి మెడిటేషన్ చేయడం, దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం బాడీ ఈక్విలిబ్రియం మెయింటైన్ అవుతుందన్నమాట. సో ఎప్పుడైతే బాడీ ఈక్విలిబ్రియం మెయింటైన్ అవుతుందో బాడీలో వైటల్ ఫోర్స్ అనేది ఉంటుందండి. So what we can అంటే జనరల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆత్మ అని అనొచ్చు.
Okay.
అని అంటే ఒక ఫోర్స్, అంటే మన బాడీని నడిపిస్తున్నటువంటి ఒక ఫోర్స్. ఆ ఫోర్స్ అనేది ఈ ఫోర్స్ ఇప్పుడు మనం హోమియోపతి మెడిసిన్ ఇచ్చినప్పుడు కూడాను హోమియోపతి వెళ్ళి దాన్ని వెళ్ళి అన్ని ఏదో కెమికల్లా ఎట్లాంటి చేంజెస్ చేయదు. హోమియోపతి మెడిసిన్ ఎప్పుడైతే మనం కాన్స్టిట్యూషన్ ఇస్తామో it acts on that force. ఆ ఫోర్స్లో ఏమన్నా ఇరెగ్యులారిటీస్ వచ్చి డెవలప్ అవుతున్నట్టయితే డిసీజ్, ఆ ఇరెగ్యులారిటీని అది కరెక్ట్ చేస్తుంది. అంటే ఆ ఫోర్స్కి చెప్తుంది అక్కడ ఏదో ప్రాబ్లం వస్తుంది నువ్వు చూసుకో అన్నట్టుగా. కాబట్టి ఆ వైటల్ ఫోర్స్ యొక్క ఎఫెక్ట్ వల్లనే, అంటే ఇప్పుడు హోమియోపతిలో డైరెక్ట్ మెడిసిన్ యొక్క ఎఫెక్ట్ కాదు, వాళ్ళంతకు వాళ్లే క్యూర్ చేసుకుంటారనమాట. ఆ సిస్టమ్ని ఇది ట్రిగర్ అప్ చేస్తుంది. అంటే ఆ వైటల్ ఫోర్స్ని మనం ట్రిగర్ అప్ చేస్తాం అనమాట. This is the thing. కాబట్టి మనం ఈ ఈ ఈ లైఫ్ స్టైల్లో మనం ఉంచినట్టయితే ఒకటి డైట్, ఇంకోటి మంచి ఎక్సర్సైజ్, దాంతోపాటు ఈ ప్రాణాయామం కానీ, అంటే అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఏంటి, ఎక్సర్సైజ్ మీన్స్ not only ఫిజికల్గా ఓన్లీ మస్కులర్ సిస్టమే కాకుండా రెస్పిరేటరీ సిస్టమ్ని మనం చాలా బెటర్గా చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అండ్ then ఈ meditation and food related things, వీటిని మనం ప్రామాణికంగా చెప్పొచ్చు. లేదంటే నేను ఇవన్నీ కూడా అంత ఎక్కువగా చేయలేనేమో, ఎన్వర్క్ చేస్తాను అని అనుకుంటే మీ పిల్లల్ని తప్పకుండా ఒకసారి కాన్స్టిట్యూషన్ రిలేటెడ్గా మెడిసిన్ ఇప్పించండి, వాళ్ళకి సెట్ అవుతుంది.
ఓకే.